ప్రపంచ మేధావి రాజాకు రాసి పేద వర్గాలకి ఈరోజు దేవుడైన పేద పెద్దలందరకు ఆయన పుత్రిరోజు జయంతిని ఈరోజు మా సిల్లో చంద్రుల యువత మొత్తం కూడా పెద్దలందరూ కూడా కలిసి కుల మతాలతో పార్టీలకు సంబంధం లేకుండా ఈరోజు ఆయన పుట్టినరోజు వేడుకలు ఇక్కడ జరుపుకుండా జరిగింది అలాగే ఈరోజు ఒక కులానికి చెందిన వ్యక్తి అని చాలామంది పుత్రులేని వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటాడు ఈరోజు ప్రపంచ మేధావి ఆయన రాసిన రాజాంగ ప్రకారమే ఈరోజు ఉద్యోగాలు కావచ్చు రాజకీయాలు కావచ్చు పేద బాలకి ఈరోజు ఒక హక్కులు ఒక ఓటు హక్కు వచ్చిందంటే ఆయన పుణ్యమే దీన్ని ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నాము కొంతమంది రాజకీయ నాయకులు ఎన్నో విధాల భావాలతో చేసి ఒక కులానికి ఒక విధికి కల్పిస్తుండే పరిస్థితిలో ఉన్నాడు అలాగే నూట ఇరవై ఐదు విగ్రహ ఐదు విగ్రహాన్ని నిజావాడ ప్రాంతంలో మాజీ సీఎం జగన్ అన్న ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు కూడా జగన్ అన్న కూడా మేము మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుందాం అని చెప్పి సెలవు తీసుకున్నాం